హాయ్ అండి అందరికీ, welcome to GURUVARA TALKS 15 VLOGS. ఈరోజు వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరు అన్సబ్స్క్రైబ్ మాత్రం చేయకండి ప్లీజ్. ఈరోజు రెసిపీస్ వచ్చి Andhra style కొబ్బరన్నం, కొబ్బరన్నం కాంబినేషన్ chicken curry అనమాట. గ్రేవీ గ్రేవీగా స్పైసీగా చాలా అంటే చాలా బాగుంటుంది chicken curry. ఈ కొబ్బరన్నం కాంబినేషన్ chicken curry అయితేనే బాగుంటుంది, మరి ఏ కర్రీ అయినా కూడా అంతగా బాగోదు. కొబ్బరన్నం కొబ్బరి పాలతో తయారు చేస్తాం కాబట్టి ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది, కళ్ళకి జుట్టుకి కూడా చాలా మంచిది. ప్రాసెస్ చూపిస్తాను పదండి. అందుకోసం 2 కొబ్బరికాయలు తీసుకున్నాను నేను. ఈ కొబ్బరికాయలు మా చెట్టుకే వచ్చాయి. నేను జపాన్కి వెళ్ళినప్పుడు చిన్న పిందులుగా ఉన్న కొబ్బరికాయలు కాస్త నేను మళ్ళీ తిరిగి వచ్చేసరికి పెద్దగా ఇలాగా ముదిరిపోయి చక్కగా పెద్దగా అయిపోయి ఉన్నాయన్నమాట. ఈ కొబ్బరికాయలు చూడగానే కొబ్బరన్నం చేసేద్దామని డిసైడ్ చేసుకున్నాను. అందుకోసం ఈ కొబ్బరికాయలు ఒలిచేసి ఇలాగా పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈ 2 కొబ్బరికాయలని పగలగొట్టి వాటర్ కూడా తాగేద్దాం. వాటర్ తాగేసాను. కొబ్బరికాయలని ఇలా పగలగొట్టేసి పక్కన పెట్టుకున్నాను. chicken curry తయారు చేయడం కోసం 1 కేజీ చికెన్ అయితే తీసుకొచ్చాను. ఈ బోన్స్తో తీసుకున్నాను అనమాట. ఈ చికెన్ని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకుందాం. చికెన్ కూడా తక్కువ రేటే ఉంది కాబట్టి నేను కాస్త ఎక్కువగానే తీసుకొచ్చాను. కర్రీ అయితే బాగా వస్తుంది అనమాట. అందుకోసం చికెన్ తెచ్చేసి శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకుందాం. ఈ కొబ్బరికాయ ముక్కలన్నింటినీ కూడా ఇలాగా మిక్సీ జార్లో వేసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. కొబ్బరికాయలని మిక్సీ జార్లో వేసి కొన్ని వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే ఇలాగ పేస్ట్ లాగా వచ్చేస్తుంది. ఈ పేస్ట్ని ఇలాగ వడబోసేసుకుని ఒక గిన్నెలోకి మొత్తం కొబ్బరికాయ ముక్కలన్నింటినీ కూడా ఇలాగ పేస్ట్లా చేసేసుకుని మొత్తం పాలన్నీ పిండేద్దాం. ఇలా వడబోసేసుకుంటే చక్కగా పాలు వచ్చేస్తాయి. నాకు ఈ 2 కొబ్బరికాయలకి 1.5 లీటర్ వరకు పాలు వచ్చేసాయి అన్నమాట. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసి చక్కగా పాలన్నీ పిండేస్తే ఇలా వచ్చేస్తాయి పాలు. ఇన్ని పాలు వచ్చేస్తాయి, ఇన్ని పాలు వచ్చేస్తాయి చూడండి. ఇదంతా పిప్పు, మొత్తం పాలన్నీ పిండేసాను కాబట్టి ఈ పిప్పుని బయట పడేయచ్చు. ఇంకా ఇదేం పనికిరాదు, ఇది పడేయడమే. పాలు అయితే 1.5 లీటర్ వరకు వచ్చేసాయి నాకు. ఈ పాలను పక్కన పెట్టేసుకుందాం. చికెన్ కూడా శుభ్రం కడిగేసి ఉప్పు పసుపు వేసి నానబెట్టేసుకున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. రైస్ వచ్చి రైస్ కుక్కర్ కప్ తోటి నేను 6 కప్పులు తీసుకున్నాను. 6 కప్పులు అంటే కేజీ బావు వరకు ఉంటాయన్నమాట. ఈ బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి వాటర్ వేసి నానబెట్టేసుకుందాం. ఫస్ట్ మనం కొబ్బరన్నం తయారు చేసుకుందాం. అందుకోసం స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి గిన్నె పెట్టాలి. గిన్నె వేడెక్కాక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేయాలి. కొబ్బరన్నంలోకి నెయ్యి మాత్రమే వేయాలి, ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కొబ్బరి పాలలో కూడా కొద్దిగా ఆయిల్ ఉంటుంది కాబట్టి ఇంకా ఆయిల్ వేయాల్సిన అవసరమే లేదు. 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తే సరిపోతుంది. నెయ్యి వేడెక్కాక అందులోకి 2 లవంగాలు, చెక్క, ఇలాచి, కొంచెం షాజీరా ఇదంతా వేసేసి ఫ్రై చేయాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేయాలి ఇవన్నీ.
నెయ్యిలో ఇవన్నీ ఫ్రై అయితే భలే వాసన వస్తాయి అన్నమాట. షాజీరా కాస్త ఎక్కువగానే వేసుకుంటే మంచిది, చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత 4 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఇవన్నీ కూడా వేసి ఫ్రై చేయాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై చేయాలి. ఇవన్నీ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఫ్రై చేయాలి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి, లేకపోతే మాడిపోతుంది అనమాట. అందుకోసం స్టవ్ సిమ్లో పెట్టుకుని ఇలా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్ళన్నీ వంపేసి వేసేయాలి. బియ్యము ఇలా గిన్నెలో వేసి ఇవన్నీ తాలింపులో వేస్తే చక్కగా నెయ్యి అంతా రైస్కి పట్టేస్తుంది కదా, అందుకోసం మెల్లగా ఇలా కలిపేసి ఇప్పుడు కొబ్బరి పాలు పోసేయాలి. ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు, జస్ట్ కలిపితే సరిపోతుంది అనమాట. నేను 6 కప్పులు బియ్యం తీసుకున్నాను కాబట్టి దానికి 12 కప్పుల వరకు కొబ్బరి పాలు పోయాలి. కొబ్బరి పాలు నాకు ఎన్ని వచ్చాయో చూద్దాం చూడండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. 11 కప్పులు మాత్రమే వచ్చాయి నాకు కొబ్బరి పాలు. ఇంకొక కప్పు 1.5 కప్పు వరకు వాటర్ వేసిస్తే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. క్వాంటిటీ అన్నంలోకి రైస్కి కరెక్ట్గా 12.5 కప్పులు ఉండాలన్నమాట పాలు. నాకు 11 కప్పులే పాలు వచ్చాయి కాబట్టి 1.5 కప్పు వరకు వాటర్ వేసేస్తే సరిపోతుంది, ఏం కాదు. ఇలా ఇవన్నీ వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు సాల్ట్ వేద్దాం. 2 స్పూన్స్ వరకు వేస్తే సరిపోతుంది సాల్టు, కరెక్ట్గా 2 స్పూన్స్ అనమాట. సాల్ట్ వేసి ఒకసారి బాగా కలిపేసి స్టవ్ని ఒక 10 మినిట్స్ హైలో పెట్టాలి. ఇప్పుడు సాల్ట్ చూసేసుకుందాం ఒకసారి. సాల్ట్ కూడా కరెక్ట్గానే సరిపోయింది నాకు. స్టవ్ని హైలో ఒక 10 మినిట్స్ పెట్టేసి తర్వాత పొంగిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసుకోవాలి. చూడండి, 10 మినిట్స్ తర్వాత చూద్దాం. చూడండి, చక్కగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసి మగ్గనిద్దాం. చూడండి, పాలు అయితే అస్సలు విరిగిపోకుండా చక్కగా పాలతోటి ఉడుకుతుంది రైసు. ఇలానే ఉండాలి. మనం తాలింపులో పాలు వేసేసామనుకోండి పాలు విరిగిపోతాయి అనమాట. అందుకోసం ఇలాగ రైస్లోనే వేసేసి ఉడకనిస్తే పాలు విరిగిపోకుండా చక్కగా వస్తాయి. రైస్ కూడా కమ్మగా భలే వస్తుంది అనమాట. మళ్ళీ ఒక 10 మినిట్స్ స్టవ్ సిమ్లో పెట్టి ఉడికిన తర్వాత చూడండి, 95% వరకు రైస్ ఉడికిపోయింది. పైన కొత్తిమీర పుదీనా చల్లేసి ఇంకా లైట్గా వాటర్ ఉందన్నమాట. స్టవ్ సిమ్లోనే ఉంచి ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. మూత పెట్టేసి 10 మినిట్స్ ఉడికితే చక్కగా రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు చికెన్ కర్రీ రెడీ చేసుకుందాం మనం. అందుకోసం పక్కన వేరే స్టవ్ పైన స్టవ్ ఆన్ చేసేసి గిన్నె పెట్టి అందులోకి గిన్నె వేడెక్కాక అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కాక 2 లవంగాలు, చెక్క, కొంచెం బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి ఫ్రై చేయాలి. ఇలా ఆయిల్లో ఇవన్నీ వేస్తే చక్కగా మంచి స్మెల్ వస్తుంది. అందుకోసం ఇవి ఫ్రై అయిన తర్వాత 3 పెద్ద ఆనియన్స్ అనమాట. 1 కేజీ చికెన్కి 3 పెద్ద ఆనియన్స్, 4 పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసేసుకుంటున్నాను. కేజీ చికెన్కి 3 పెద్ద ఆనియన్స్ అయితే సరిపోతాయి కరెక్ట్గా. గ్రేవీ కూడా చక్కగా వస్తుంది అనమాట. అందుకోసం ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేయాలి. ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవడం కోసం 1 స్పూన్ వరకు సాల్ట్, పావు స్పూన్ పసుపు వేసి ఫ్రై చేయాలి. మనం ఆల్రెడీ చికెన్లో వేసేసాము సాల్ట్. ఇప్పుడు కొంచెం 1 స్పూన్ వేస్తే కరెక్ట్ సరిపోతుంది. ఇప్పుడు 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి ఫ్రై చేయాలి. ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ 3 వేసేసాము. ఇవన్నీ వేసేసి ఉల్లిపాయల్ని బాగా మగ్గనివ్వాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. చూడండి, ఇలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేస్తే చక్కగా అడుగంటకుండా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇప్పుడు 2 టమాటాలని ఇలాగా మిక్సీ జార్లో వేసేసి పేస్ట్ చేసేసుకుని టమాటా పేస్ట్ని వేయాలి. టమాటా ముక్కలు వేస్తే గ్రేవీ ఎక్కువగా రాదు. ఇలా పేస్ట్లా చేసేసుకుంటే చక్కగా గ్రేవీ కూడా చక్కగా వస్తుంది. అందుకోసం ఇప్పుడు కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేస్తే ఫ్లేవర్ మంచిగా ఉంటుంది కాబట్టి ఈ తాలింపులోనే చక్కగా కొత్తిమీర పుదీనా వేసి ఇలాగ ఉల్లిపాయలతో పాటు ఫ్రై అయితే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకోసం ఇవన్నీ ఇలాగా బాగా ఫ్రై చేయాలి. ఇవన్నీ మగ్గడం కోసం గిన్నె పైన మూత పెట్టి ఒక 1 మినిట్, 1 మినిట్ అంటే 1 మినిటే ఫ్రై అవనివ్వాలి. ఇలా మగ్గనివ్వాలన్నమాట. 1 మినిట్ తర్వాత మూత తీసి చూడండి, చక్కగా మగ్గిపోయింది, ఫ్రై అయిపోయింది కూడా, అడుగంటుతుంది చూడండి. ఒకసారి బాగా కలిపి ఇప్పుడు మనం ఉప్పు పసుపు వేసి నానబెట్టుకున్నాం కదా చికెన్ని, ఈ చికెన్ని వేసేసి బాగా కలపాలి. కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇంకా చికెన్ ఒకటే అయిపోతే ఇంకా కొబ్బరి అన్నం చికెన్ కూడా తొందరగా రెడీ అయిపోతుంది. ఇంకా తినేయడమే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ చికెన్ వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. 2 మినిట్స్ తర్వాత చూడండి, చక్కగా చికెన్ మగ్గింది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపి చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, గ్రేవీ కూడా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక 2 మినిట్స్ మళ్ళీ మగ్గనిచ్చి ఇప్పుడు దాంట్లోకి కొద్దిగా వాటర్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు అందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం వేసేసి బాగా కలిపేయాలి. చికెన్ అయితే 80% వరకు చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు కారం వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి వాటర్ వేయాలి. హాఫ్ లీటర్ వాటర్ వేస్తే సరిపోతుంది గ్రేవీ. చికెన్లో ఆల్రెడీ వాటర్ వచ్చేస్తూ ఉంటుంది, అందుకోసమే కొద్దిగా తక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. హాఫ్ లీటర్ అయితే కరెక్ట్ సరిపోతుంది. కేజీ చికెన్కి హాఫ్ లీటర్ వాటర్ అయితే కరెక్ట్గా గ్రేవీ సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసి గిన్నె పైన మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉడికిన తర్వాత 10 మినిట్స్ తర్వాత మూత తీసి ఈ మసాలా పొడి వేయాలి. ఇది అయితే జీలకర్ర, ధనియాలు, లవంగాలు, చెక్క, గసగసాలు ఇవన్నీ కూడా పౌడర్లా చేసి పెట్టుకున్నాను. ఈ పౌడర్ని వేసేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఒక 10 మినిట్స్ మళ్ళీ మగ్గిన తర్వాత మూత తీసిన తర్వాత చూడండి గ్రేవీ ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు పైన కొత్తిమీర పుదీనా చల్లేసి గిన్నె పైన మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడకనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Andhra style కొబ్బరన్నం, ఇంకా గ్రేవీ గ్రేవీగా ఉండి స్పైసీగా ఉండి చాలా అంటే చాలా టేస్టీగా ఉండి చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. కొబ్బరన్నం ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది, కళ్ళకి జుట్టుకి కూడా చాలా మంచిది. చికెన్ కూడా చాలా బాగా వచ్చింది, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందనమాట. కొబ్బరన్నం చాలా బాగా కుదిరింది, చికెన్ కర్రీ కూడా చాలా బాగా కుదిరింది. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.